హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు కదా, వాటిని మనం ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది. బయట కూడా మనకి నెయ్యి దీపాలు దొరుకుతున్నాయి, కానీ మన చేతులతో మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. వీటిని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని వేరొక కప్పులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. అందులో అది కరిగేటప్పుడు పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచిదండి, ఉంటే వేసుకోండి. అందులోనే మీ దగ్గర ఉంటే జవాది పౌడర్ కూడా వేసుకోండి. దీపం వెలిగేటప్పుడు చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ దీపాల కోసం మనం గేదె నెయ్యి అయితే అస్సలు యూజ్ చేయకూడదండి, ఆవు నెయ్యిని మాత్రమే యూజ్ చేయాలి. ఈ విధంగా కరిగించుకున్న నెయ్యిని మన దగ్గర చాక్లెట్ మౌల్స్ కానీ ఐస్ క్యూబ్స్ కట్ట తయారు చేసుకునే ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి మంచి షేప్ అనేది వస్తుంది. ఇందులో ఈ విధంగా రెండు రెండు ఒత్తులు అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు, కానీ మనం దీపం వెలిగించేటప్పుడు రెండేసి ఒత్తులు వేస్తూ ఉంటాం కదా, అందుకే నేను రెండేసి అయితే పెట్టాను. ఇందులో మనం కరిగించుకున్న నెయ్యిని అయితే వేసుకోవాలి. అన్నింటిలో నెయ్యిని వేసుకున్నాక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయండి. అదే బయట పెట్టారంటే పావు గంట టైం పడుతుంది దగ్గరికి అయ్యేసరికి. నెయ్యి వేసేటప్పుడు ఒత్తులు అనేవి కిందకి పడిపోతూ ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఈ విధంగా స్ట్రైట్గా పెట్టాలండి. నెయ్యి దగ్గరికి అయ్యాక మనం పెట్టడానికి అవ్వదు, అందుకని మనం ముందుగానే ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకోవాలి. వీటిని బయటకు తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది, కరగకుండా ఉంటాయి. కానీ బయట మాత్రం పెట్టొద్దు, కరిగిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం టెంపుల్స్కి వెళ్ళే ముందు ఎన్ని ఒత్తులు కావాలో అన్ని తీసుకువెళ్తే సరిపోతుంది. చూడండి, చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఈ కార్తీక మాసంలో తప్పకుండా నెయ్యి ఒత్తులు అయితే వెలిగించండి, చాలా మంచిది. టెంపుల్లో కానీ లేకుంటే తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర వెలిగిస్తే చాలా మంచిది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.